Welcome to Sasi T V. నేను భాను మేకల. తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించినటువంటి లేడీ అఘోరి అలియాస్ దొంగ శ్రీనివాస్ బాధిత తల్లిదండ్రులు, అంటే బాధిత అమ్మాయి వర్షిణి తల్లిదండ్రులు ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు. మీ అందరికీ తెలుసు, నేను ఆ అమ్మాయిని బాధిత అమ్మాయి అంటే కూడా చాలామంది ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే తనంతటకు తానే ఈ శ్రీనివాస్తో వెళ్ళిపోయింది కదా, ఎలా బాధితురాలు అవుతుంది అని చెప్పి కామెంట్స్ పెడుతున్నారు. సరే, ఏదేమైనా కూడా మన స్టూడియోలో వర్షిణి తల్లిదండ్రులు ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. ఇప్పుడు ఈ లేడీ అఘోరి అనబడే ఈ దొంగ శ్రీనివాస్ అరెస్ట్ తర్వాత వారి యొక్క అభిప్రాయం ఎలా ఉంది తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. అమ్మా నమస్తే.
నమస్కారం.
నమస్తే నమస్తే.
నమస్తే పెద్దాయన, అరెస్ట్ అయ్యాడు మొత్తానికి, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే మొదటి నుంచి కూడా నువ్వు చేసిన కృషి మామూలుగా చెప్పలేదు. నువ్వు ఒక మా యొక్క నువ్వు మా ఇంటికి వచ్చావు, మా కుటుంబ స్థితిగతులను చూసావు, మేము పడే ఆకందం చూసావు బిడ్డ కోసం, మా మా ఏడుపులు ఇవన్నీ ఆలకించి నీవే కాకుండా నీ యొక్క కృషి ఇంకా అనేక మంది జర్నలిస్టులను ఒక తాటి మీద తీసుకొచ్చి అది సమస్యను నీ సమస్యగా భావించి నువ్వు పోలీస్ మంగళగిరి పోలీస్ స్టేషన్లో కేసు పెడతాం కూడా జరిగింది.
అవును.
మీతో పాటు అలీం గారు వీళ్ళందరినీ పోగు చేసి అసలు ఈ ఈ sasi tv భాను గారు మా మొదటి నుంచి చాలా అండదండలుగా ఉన్నారు. దొంగ అఘోరి లేడీ అఘోరిగా పిలువబడుతున్న అల్లూరు శ్రీనివాస్ వాడి యొక్క ఆధారాలు, ఆధార్ కార్డు, వాడిని హాస్పిటల్ సర్టిఫికెట్ మొత్తం ఆధారాలతో పాటు తీసుకొచ్చి అనేక మీడియా కూడా తెలియపరిచిన మన భాను గారు ఈరోజు మాకు కూడా చాలా అండదండగా ఉండి మమ్మల్ని తీసుకొచ్చి ఇప్పుడు మా అమ్మాయి మాకు వస్తుందంటే వస్తుంది, దానికి చాలా కారణం భాను గారు ప్లస్ శివప్రసాద్ గారు, జోగిని భ్రమరాంబిక గారు, ట్రాన్స్జెండర్ మాధురి గారు కూడా చాలా ఈ పిల్లల గురించి మా యొక్క తల్లిదండ్రులు పడే బాధ గురించి కూడా వివరించి చెప్పారు. భాను గారు తెలుసుకుని ఈ శివ శివరుద్ర స్వామికి, భాను గారికి, ఆ మా మాధురి గారికి, జోగిని భ్రమరాంబ గారి గారికి కూడా మా యొక్క ధన్యవాదాలు.
అమ్మ చెప్పు, ఎట్లా ఉన్నా, ఎట్లా ఫీల్ అవుతున్నావు నువ్వు?
మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. ఆ దొంగ అఘోరి అఘోరి మాతగా వచ్చి దొంగ వేషం వేసుకొచ్చి మా బిడ్డను అపహరించడం జరిగిందండి. నా పిల్ల అట్లా చెప్పడానికి కారణం కూడా ఉందండి. నీ అంతటికి నువ్వే, నేను మేజర్ నేను పోలీస్ స్టేషన్లో ఎస్పీలు కాగితం ఇచ్చి రమ్మని ఆడియో కాల్ దొరికిందండి. పిల్లల్ని చాలా టార్చర్ చేసేసి నా నేనైతే నా అందరూ నన్ను నిందిస్తున్నారు, నీ అంతకు నువ్వు మాట్లాడితే ఆ పిల్లంతటికి ఆ పిల్ల వెళ్ళిందని జనం ఒప్పుకుంటారు అనని పిల్లల్ని చాలా టార్చర్ పెట్టడం జరిగిందండి. అందువల్ల ఆ పిల్ల అది కాక పిల్లకి మందులు కూడా మరుగు మందు ఇచ్చిందని మేము అనుకుంటున్నామండి.
ఉమ్.
ఆ మందుల ప్రభావంతో కూడా అలా మాట్లాడుతుందండి.
ఉమ్.
నా పిల్ల ఏమన్నా ఎవరైనా మొప్పించి ఏమన్నా మాట్లాడితే నా పిల్ల తరపు నేను క్షమాపణ చెబుతున్నాను.
ఉమ్.
మా పిల్లల్ని మాకు అప్పచెప్పండి.
ఉమ్.
మెయిన్ కారణం అండి sasi tv Bhanu గారు, అమ్మ మీరు తిన్నారా, ధైర్యంగా ఉండండి, మేము ఎంతో బాధలోనండి, ఇరవై మూడు సంవత్సరాలు పెంచుకుని పిల్లని ఒకసారి గట్ట తీసుకెళ్ళిపోయి ఏ తల్లిదండ్రులకి ఒప్పుకుంటారండి, ఏ తల్లిదండ్రులు చేస్తారండి? నాకు బుద్ధి ఉందండి అసలు? ఆమె అటు ఇటుగా నాడు పెళ్లి చేసుకుని ఏం చేస్తాడు, నా పిల్లని ఏం బతికిస్తాడండి అసలు? వాళ్ళ తల్లిదండ్రులకు బుద్ధి ఉందా, వాళ్ళకు బుద్ధి ఉందండి? నువ్వు సనాతన ధర్మం అని సనాతన ధర్మం ధర్మాన్ని పాడు చేస్తున్నాడండి. హిందూ సనాతన ధర్మంలో ఉండే శివరుద్ర స్వామి గారు అలాంటి వాళ్ళండి. ఆయన ఎంత పోరాడాడు, తాను నా బిడ్డకు వచ్చింది, హిందూ బిడ్డకు వచ్చింది అన్నట్టు హిందూ సమాజాన్ని పోరాడే స్వాములు అంటే వాళ్ళండి. మన తెలుగు రాష్ట్రంలో మన బిడ్డకు అన్న అన్యాయం జరగకూడదని ఆయన ఎంత పోరాటం చేశాడండి. అలాగే బో జోగిని భ్రమరాంబ గారు కానీ వాళ్ళందరూ ఉప్పల బాలు గారు అందరికీ మేము చాలా thanks అండి, వందనాలండి. అలాగే తెలుగు రాష్ట్రాల సీఎంలు ఇద్దరికి కూడా చాలా ధన్యవాదాలండి. చేయాల్సిన పని చేశారండి. ఈ పని చేసినందుకు మీకు మేము చాలా హ్యాపీగా ఉన్నామండి. అలా ఆటలు అరికట్టాలండి, ఎంతమందిని మోసం చేస్తాడండి. శివరుద్ర స్వామి గారికి నా పాదాభి వందనాలండి. ఆయన ఎంతో కష్టపడి ఆయన వాదించి ఆయన్ని తీసుకొచ్చి మమ్మల్ని మా తరపున పోరాడి, అలాగే భానుగారు sasi tv భాను గారు ఎప్పటికప్పుడు మమ్మల్ని వెన్నంటుండి తిన్నారా తినలేదని కనుక్కొని అలా పనులు చేసుకుని ఆయన మా తరపున మేము హైదరాబాద్ వస్తే కేసు పెడతాం జరిగిందండి.
కేసు పెట్టాను మంగళగిరి పోలీస్ స్టేషన్.
మా తరపున కేసు పెడతాం జరిగిందండి. మీకు అన్ని ఉండాలి, అండగా ఉండాలండి, మీరు తినండి పెద్ద ఆయన, మీరు మందులు వేసుకోండి, నువ్వు ఉండబాకండి అమ్మా, నీకు షుగర్ అమ్మా అని ఎప్పటికప్పుడు ఫోన్ కాళ్ళు మమ్మల్ని కనుక్కొని ఆదరించి సొంత బిడ్డలాగా ఆదరించడం జరిగిందండి. ఇప్పుడు మాకు ఆయన అరెస్ట్ అయినందుకు మాకు చాలా హ్యాపీగా ఉందండి. ఆయన పోరాటం చేసిన వాళ్ళందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలండి.
ఓకే అమ్మా, మీరు చెప్పాల్సింది చెప్పారు. ఇప్పుడు
ఈ అరెస్ట్ కృషి కూడా మీ మీ కృషి చాలా ఉంది. ఇప్పుడు కూడా పోలీసులకి ఎంక్వైరీ చేస్తాం, దొరికేదా ఆరు ఇది ఫోన్ నెంబర్ ఎక్కడ ఎక్కడుందో లొకేషన్ దొరికిందా అని చెప్పి మీరు ఇప్పుడు మంగళగిరి మంగళగిరిలో కనుక్కోవడం, ఇక్కడ తెలంగాణలో కనుక్కోవడం.
అవును, నేను ఎప్పటికప్పుడు అప్డేట్ తీసుకున్నాను, చేశాను.
ఎవరెవరో టీవీ ఛానల్ వాళ్ళు అడావుడిగా అడావుడిగా
ఇప్పుడు మీరు చేసిన కృషిని కొంతమంది అది మా కృషిగా కూడా కొంచెం మలుచుకునే ప్రయత్నాలు చేస్తున్నారు.
మేము అందరిని ఆదరిస్తామని చెప్పుకుని దొంగ మాటలు చెబుతున్నారండి. దగ్గరికి వెళ్తే ఏమీ లేదండి, మేము అన్నీ చూసామండి. నిజమైన టీవీ ఛానల్ అంటే ఒక నెంబర్ వన్ టీవీ ఛానల్, ఒక sasi tv ఛానల్ అండి. sasi tv వాళ్ళు అయితే అసలు మమ్మల్ని చాలా ఆదరించారండి. మాకు చాలా మమ్మల్ని ఇప్పుడు తీసుకొచ్చింది కూడా వాళ్ళేనండి.
ప్రతి ఒక్క జర్నలిస్టుగా మీ మీలాగా ఉంటే ఎలాంటి సమస్యలను ఇప్పుడు తుంచేసుకుంటూ పోవచ్చు.
ఇప్పుడు కదమ్మా, మీరు ఓకే, మీరు బాధపడ్డారు, మీరు ఇప్పుడు చెప్పాల్సినవి చెప్తున్నారు. మిమ్మల్ని చూసి మిగతా తల్లిదండ్రులు ఏం నేర్చుకోవాలి? ఒక ఆడబిడ్డను కన్నటువంటి తల్లిదండ్రులు ఏం నేర్చుకోవాలి?
మా బిడ్డలాగా కాకుండా జాగ్రత్తగా పెంచుకోండి అమ్మా, మేము కొంచెం మా బిడ్డకు ఫ్రీడమ్ ఇచ్చాం, అంటే ఫ్రీడమ్ ఇవ్వకోకుండా పెంపుడన్న చేతుల్లో పెట్టకూడదు అన్న గుణపాఠం నాకు వచ్చిందండి.
ఎంత స్వామీజీలైనా దైవ సందేశం ఉండాలి సరే, అపరిచితులు మాత్రం ఎవరికాడ మాలాగా మోసపోయేలాగా తీసుకురావద్దు.
ఉమ్. ఉమ్. నువ్వు చెప్పమ్మా, ఒక తల్లిగా, ఆడబిడ్డను కన్నా తల్లిగా,
ఒక ఆడబిడ్డను తల తన్నిగా మేము ఒప్పుకున్న ఆ మాతాజీ రూపంలో వచ్చేసరికి ఆడ మనిషి మాతాజీ మా పిల్లని ఏం చేసేది అన్న గుడ్డి నమ్మకంతో మేము ఆమె నమ్మినందుకు మా ఇంటికి మాకు ఎసరు పెట్టిందండి.
నువ్వు తప్పు చేసిందని ఒప్పుకుంటున్నావా? ఉమ్. ఉమ్.
చేసింది మా తప్పేనండి, మమ్మల్ని క్షమించండి అండి
చాలామంది కూడా కామెంట్స్, నేను చాలా కామెంట్స్ చదివానమ్మా.
అది పాపను అడిగాను నేను. పాప ఉంది, పప్ప నీకు ఆరోగ్యం బాగాదు, అమ్మకు ఆరోగ్యం బాగాదు, నువ్వు నా ఎంట రాకపోతే అనారోగ్యంతో ఉన్న మీ తల్లిదండ్రులను చంపేస్తాను, పూజ పూజ చేసి మీ కుటుంబం మీద చేతబడి చేస్తాను, మీ అన్నకు పెళ్లి కాకుండా చేతబడి చేస్తాను అని చెప్పి కూడా అంది.
ఉమ్. ఉమ్.
బెదిరించిందండి.
అందుకని నేను ఇలా బెండ్ అయ్యాను అని చెప్పాను. ఆ పిల్ల చాలా చాలా వ్యవధలో చెప్పింది.
ఇప్పుడు చాలామంది కామెంట్స్లో ఏం పెట్టారంటే అమ్మా, నేను చేసిన ప్రతి వీడియోలో వర్షిని డేంజరు, తల్లిదండ్రులు కూడా డేంజరే, కావాలనే డబ్బు కోసం అఘోరికి ఈ అమ్మాయినే కావాలని పంపించారని కామెంట్స్లో పెట్టారు. నేను నేను చేసిన అఘోరి మీద
ఆ విషయానికి నేను చెబుతానండి, దైవ సాక్షిగా ఆమె దగ్గర మేము రూపాయి తీసుకునేది లేదండి. ఆమెకు మేమే వచ్చినప్పుడు అన్ని మర్యాదలు చేసి అన్నిటిగా కూడా మేము పెట్టామండి.
ఉమ్.
అసలు మేము ఒక్క రూపాయి ఆమె అంటుకోలేదండి.
ఉమ్.
చూశారు కండి, మేము రూపాయి తీసుకునే లేకపోతే ఎట్లా మా ఇల్లు కానీ మా అవతారాలు కానీ మేము కానీ
ఇప్పుడు మీ అందరు
ఉమ్.
ఆ పిల్లని తీసుకెళ్ళి ఆ పిల్లకి
జర్నలిస్టులు మీ అందరు జర్నలిస్టులు మేము చూపించాము.
ఉమ్.
ఆ మా ఇంట్లో తాగిన బాటిల్స్ అవన్నీ చూపించాను. వాటి నిమిత్తం కానీ నలభై ఎనిమిది వేల రూపాయలు మొన్న మా సొంత ఖర్చు డబ్బులు ఖర్చు అయినాయి.
ఆమె పుట్లకి ఆవిడకి తెచ్చుకున్నాము కానీ అసలు ఆ పుట్లు మాకు పన్నే పడవండి.
నా పెళ్లి, మా ఇద్దరు పెళ్లి సందర్భంలో మా అత్తమామలు నాకు బహుకారంగా పెట్టిన ఉంగరం కూడా ఎత్తుకుపోయాడు దొంగ దొంగ దొంగాడు.
దొంగతనం చేశాడమ్మా?
మా ఇంట్లో దొంగ చేశాడు, ఉంగరం ఎత్తుకెళ్ళాడు. నాకు విషయం తెలిసినాక ఇప్పుడు చూస్తుంటే వాడు వీడియోల్లో ఒక ఏదో షాపు సెల్ఫ్ కూడా దొంగ దొంగతనం చేశాడని చెప్పి వస్తుంది. వాడు ఒక దొంగ.
మేము మేము మట్టుకు రూపాయి అడగలేదండి. ఆ మనసాక్షి మీద గుండెల మీద చేసుకుని చెప్పమని మాకేమైనా ఇచ్చిందేమోనని.
ఇంకేం చెప్తాడులే వాడు జైల్లోకి పోతే ఇంకేం చెప్తాడు?
అసలు దేవుడు తోడుగానండి మేము రూపాయి అడగమండి.
అయితే ఒకటి అమ్మాయికి ముప్పై వేల రూపాయలు కాలేజీలో ఫీజు కట్టిందంట.
మేము అసలు డాబు వద్దని నాకు డ్వాక్రా వచ్చింది లక్ష రూపాయలు.